లయన్స్ క్లబ్ భావన రీజియన్ మీట్ ఘనంగా జరిగింది. చేర్యాల, జనగామ మిలీనియం క్లబ్లకు బెస్ట్ బ్యానర్ ప్రెజెంటేషన్ అవార్డులను నిర్వాహకులు అందజేశారు. విశ్వవ్యాప్తంగా కోట్లాది మందికి సేవ చేస్తున్న లయన్స్ సంస్థ సేవలు మరింత విస్తృతం కావటానికి నూతన సభ్యులను ఆహ్వానించాలని అంతర్జాతీయ లయన్స్ సేవా సంస్థ global action team ఏరియా లీడర్ lion దీపక్ భట్టాచార్జీ పిలుపునిచ్చారు. 1.5 మిలియన్ సభ్యుల నిర్దేశంతో ముందుకు సాగుతున్న లయన్స్ సంస్థ లక్ష్య సాధనలో స్థానిక లయన్స్ క్లబ్బులు క్షేత్రస్థాయిలో తమ సభ్యుల సంఖ్య పెంచాలని సూచించారు. ఆదివారం సాయంత్రం నెల్లుట్ల శివారు పరిధిలో గల భ్రమరాంబ కన్వెన్షన్ హాల్లో జరిగిన భావన రీజియన్ మీట్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మెంబర్షిప్ గ్రోత్తో ఆసక్తితో పనిచేస్తున్న పలువురు నాయకులకు గ్రోత్ లేబుల్ ప్రింట్స్ ప్రదానం చేశారు.
Our international president, Lion Patty Hill, has given a call that as on 1st of July 2027, we must have minimum 15 lakhs members, that is 1.5 million. And for that, targets have been given. There is a saying goes, when you are in Rome, be a Roman. So our international wants that we must increase our membership for more service.
Region chairman Kadire Rajasekhar Reddy అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో విశిష్ట అతిథిగా పాల్గొన్న జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, సమాజం హితం కోరి సమాజంలోని అవసరార్థులను అవసర సమయంలో ఆదుకుంటున్న అంతర్జాతీయ సంస్థ లయన్స్ సంస్థలో సభ్యులు కావటం గర్వకారణమని అన్నారు. ఈ సంస్థలో చేరి సమాజ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరి జీవితం ధన్యమని, అలాంటి ధన్యజీవులు లయన్స్ క్లబ్ సభ్యులని ఆయన అభినందించారు. ఈ ప్రాంతంలో లయన్స్ క్లబ్లు చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆయన అభినందించారు. రాజశేఖర్ రెడ్డి నేతృత్వంలో గల రీజియన్ 6లో ఉన్న 15 లయన్స్ క్లబ్బులు విశేష రీతిలో పనిచేసే అవార్డులు పొందిన సభ్యులకు ఆయన అభినందనలు తెలిపారు.
ఎందుకంటే అనేక వారి యొక్క వితరణ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్థాపించడంలో కూడా ఇవాళ 1980 తర్వాత ఈ ప్రైవేటైజేషన్ వచ్చింది. కానీ అంతకంటే ముందు దేశంలో ఎక్కడ సంస్థ పెట్టినా కూడా ఫిలాంథ్రపిస్టులు మాత్రమే పెట్టేవాళ్ళు, గవర్నమెంట్ సంస్థలు కాకుండా. కానీ ఈనాడు అది పూర్తిగా కుచించుకుపోయి ఎక్కువగా అంటే ఇక తమదైన శైలిలో ఇవాళ అనేక రుగ్మతలు సమాజంలో చూపించబడ్డాయి. ఇటువంటి రుగ్మతలు ఉన్న సమాజంలో నుంచేలే ఇవాళ ఇక్కడ కూర్చున్న అనేక మంది కూడా ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క కుటుంబంలో ఎంతో కొంత ఉన్నతి సాధించి అన్ని రకాలుగా కూడా ఇవాళ తమకు తాము పేరు తెచ్చుకొని, తమకు తాము సంపాదించుకొని ఎంతో కొంత సమయాన్ని అలా సమాజం కోసం ఇచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని ఉన్నారు.
సమావేశంలో తొలుత రీజియన్ ప్రథమ మహిళ కదిరే సునీత జ్యోతి ప్రజ్వలన చేయగా, జిల్లా చైర్మన్ మర్కాల యాదిరెడ్డి జాతీయ పతాకాన్ని సమర్పించారు. కార్యక్రమ వ్యాఖ్యాతగా బాధ్యతలు నిర్వహించిన లయన్ పి వేణుమాధవరావు, అబ్బు ప్రసాద్ రెడ్డిల వ్యాఖ్యానం సభికులను ఆకట్టుకున్నది.